Welcome to Rajaneethi. Kurnool bus దగ్ధం ఘటనకు సంబంధించి పోలీసుల విచారణలో బయటపడిన నిజాలు దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. మద్యం మత్తులో బైక్ నడిపిన శివశంకర్ అనే యువకుడు నడి రోడ్డు మీద బైక్ మీద నుంచి పడిపోయి చనిపోయాడు. వెనక కూర్చున్న అతని మిత్రుడు ఎర్రిస్వామి అనే అతను ఆ డెడ్ బాడీని బయట పక్కకు లాగాడు, కానీ బండిని మాత్రం రోడ్డు మధ్యలో వదిలేశాడు. రోడ్డు మధ్య నుంచి లాగే ప్రయత్నం చేయలేదు. బైక్ పడిపోయిన 10 నిమిషాల తర్వాత ఈ ట్రావెల్స్ బస్సు వెళ్ళి బైక్ను ఢీకొంది. అగ్ని ప్రమాదం జరిగింది. 19 మంది దారుణంగా కాలిపోయి చనిపోయారు. ఘోరాతి ఘోరమైన చావు అది. కానీ ఆ 10 నిమిషాల గ్యాప్లో జాతీయ రహదారి మీద, హైదరాబాద్ బెంగళూరు హైవే మీద మొత్తం 19 వాహనాలు ప్రయాణించినట్టు పోలీసులు గుర్తించారు. ఈ 19 వాహనాల వాళ్ళంతా కూడా రోడ్డు మధ్యలో ఉన్న మోటార్ సైకిల్ని చూశారు, దాన్ని తప్పించి దాటుకుని వెళ్ళిపోయారు. కానీ ఎవరు కూడా వాళ్ళ బండి పక్క కాపుకొని రోడ్డు మధ్యలో బండి పడిపోయింది, ఏమైనా చూడకుండా నైట్ టైం కాబట్టి ప్రమాదాలు జరుగుతాయి అని ఆ బైక్ని పక్కకు లాగలేదు. వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. పోలీసులు సీసీ ఫుటేజ్ సహకారంతో ఈ వెళ్ళిపోయిన వాహనాల్లో కొన్నింటిని గుర్తించారు. గుర్తించి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఈ విషయం చెప్పారు. మేము చూసాము, రోడ్డు మధ్యలో బండి పడిపోయి ఉంటాం, కానీ మేము పక్క నుంచి వెళ్ళిపోయామని చెప్పారు. కొంతమంది అయితే ఈ ఎర్రిస్వామి అనే అతను ఈ శివశంకర్ మృతదేహాన్ని పక్కకు లాగటం చూసాము, చనిపోయాడు అనుకోలేదు, ఏదో గాయపడ్డాడేమో పక్కకు లాగుతున్నారు అనుకుని వెళ్ళిపోయామని చెప్పారు. అంటే రోడ్డు ప్రమాదం జరిగింది, నిజంగానే చనిపోలేదు, కాసేపు అనుకుందాం, గాయపడ్డాడు అనుకుందాం. గాయపడిన వ్యక్తిని పక్కకు లాగుతున్నప్పుడు సాయంగా వెళదాము లాగుదామనే ఆలోచన ఎవరికి రాలేదు. రోడ్డు మధ్యలో బండి పడిపోయింది, ఆ బండిని వేరే బళ్ళు వస్తే నైట్ టైం ఢీకొంటాయి, ప్రమాదాలు జరుగుతాయి, ఆ బండిని పక్కకు లాగుదాం అనే ఆలోచన వచ్చిందో రాలేదో, వచ్చినా కూడా ఆగకుండా వెళ్ళిపోయారో మనకెందుకు అన్నట్టు మొత్తానికి ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి రోడ్డు మీద వాహనం పడిపోయిందని ఆ టైంలో ఆగటం మనకెందుకులే రిస్క్ అనుకుని వెళ్ళిపోయామని మరి కొంతమంది చెప్పారు. అది కూడా ఉంటుంది, కొంతమంది భయపడతారు కూడా ఈ టైంలో ఏంటని బండి దిగాలన్నా కూడా. సరే, వీళ్ళల్లో ఏ ఒక్కరు స్పందించినా కూడా 19 నిండు ప్రాణాలు దక్కేవి. ఈ 19 వాహనాల్లో ఉన్న వాళ్ళల్లో ఏ ఒకరిద్దరు దిగి బండిని పక్కకు లాగినా కూడా 19 నిండు ప్రాణాలు బలయ్యేవి కాదు. రోడ్డు మధ్యలో బైక్ ఉంటే ప్రమాదం జరుగుతుందన్న స్పృహ, ప్రమాదం జరిగితే ప్రాణాలు పోతాయన్న ఆలోచన వీళ్ళకి లేదా, ఆలోచన వచ్చినా కూడా నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోయారా అనే సందేహం వస్తుంది. రాను రాను మనుషుల్లో స్వార్థం పెరిగి మానవత్వం చచ్చిపోతుంది. పట్టపగలు జరిగే యాక్సిడెంట్లు కూడా చూసి చూడనట్టు పోతున్నారు చాలామంది. ఇక అర్ధరాత్రి పూట ఆగాలనుకోవటం అత్యాశ అవుతుందేమో. కాకపోతే ఏంటంటే ఒకరో ఇద్దరు అయితే సాహసం చేయకపోవచ్చు, కానీ కారులోనో బస్సులోనో వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒకరికి నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు, 10 మంది ఉంటారు. కాబట్టి చొరవ తీసుకుని పక్కకు పెట్టేయచ్చు బండిని. కానీ ఎవరు ఆ పని చేయలేదు. ఇలాంటప్పుడు చాలామంది ఏంటంటే, చాలామందికి ఉండే భయాలు ఏంటంటే ఈ యాక్సిడెంట్లు వాటిల్లో మనం ఇన్వాల్వ్ అయితే సాక్ష్యం కోసం పిలుస్తారనో, లేదంటే పోలీసులు పిలిచి ఇబ్బంది పెడతారనో రకరకాల భయాలన్నీ ఉంటాయి.
మనకెందుకు లేనిపోని గొడవలు అనుకునే ఒక మధ్యతరగతి మనస్తత్వంతో వెనకాడుతూ ఉంటారు. చట్టాలు సరళీకృతం చేయాలి. ఇలాంటప్పుడు, ఇలాంటి సమయాల్లో చట్టాలు సరళీకృతం చేస్తే సాయానికి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది కొంతమంది అయినా. అసలు రోడ్డు ప్రమాద ఘటనలో సాయపడిన వాళ్ళకి, ఆసుపత్రిలో చేర్చిన వాళ్ళకి, ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి ప్రశంసా పత్రాలు ఇవ్వాలి. అట్లా చేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ రకంగా ఎంకరేజ్ చేస్తే చాలామంది ముందుకు వస్తారు హెల్ప్ చేయటానికి. అయితే ఈ ఘటనలో లోకల్ పోలీసులు, కర్నూలు పోలీసులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ అందరూ కూడా చాలా వేగంగా స్పందించారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే నిమిషాల్లో స్పాట్కి వెళ్ళారు. కర్నూలు ఎస్పీ అలాగే కర్నూలు రేంజ్ డిఐజీ వీళ్ళంతా కూడా హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్ళారు. బాధితులను ఆసుపత్రిలో చేర్చారు. ఈ ఘటనలో డ్రైవర్ని అరెస్ట్ చేశాం. రవాణా శాఖ అధికారుల నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత బస్సు యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకుంటామని డిఐజీ కోయ ప్రవీణ్ చెప్పారు. గత 4 రోజులుగా రవాణా శాఖ అధికారులు, పోలీసులు తనిఖీలు ముమ్మరంగా చేస్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో, ఆంధ్రాలో. దీని కారణంగా వందల బస్సులు షెడ్లకు పరిమితమైనవి. బయటకు తీయట్లే, రోడ్డు మీదకి తీసుకురావట్లా, బయట తిప్పట్లేదు. ఎందుకంటే దాదాపు 80% ఈ బస్సులన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న బస్సులు. ఈ వీటిల్లో కూడా ఈ స్లీపర్ బస్సులన్నీ కూడా సీటింగ్ పర్మిషన్ తీసుకొని వాటిని స్లీపర్లుగా మార్చారు. 43 సీట్ల కోసం పర్మిషన్లు తీసుకొని వాటిని స్లీపర్లుగా మార్చి తిప్పుతూ ఉన్నారు. వేరే రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించి ఇక్కడ తెచ్చి తిప్పుతూ ఉన్నారు. సో అందుకే ఇప్పుడు తనిఖీలు జరిగితే అందరూ దొరికిపోతారు కాబట్టి, భారీ ఎత్తున జరిమానాలు కేసులు ఉంటాయి కాబట్టి బస్సులను తాత్కాలికంగా ఒక వారం రోజులు ఆపుదాంలే, తర్వాత మళ్ళీ మామూలు పరిస్థితి మామూలు అయిన తర్వాత నడుపుదామని చెప్పే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. అలాగే ఈ బస్సుల్లో చాలా బస్సుల్లో ఫైర్ సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా లేవు. ఈ 4-5 రోజుల్లో మొత్తం 124 బస్సులు సీజ్ చేస్తే అధికారులు అందులో 100 బస్సులు ఈ సీట్ల ఆల్టరేషన్ కారణంగా సీజ్ చేశారు. అంటే ఆ బస్సులకున్న పర్మిషన్ అనుమతులు ఏమో సీటింగ్ కోసం అనుమతులు ఇస్తే ఆ సీటింగ్ని ఆల్టరేట్ చేసి వీళ్ళు స్లీపర్లుగా మార్చారు. ఆ కారణంగా 100కు పైగా బస్సుల్ని సీజ్ చేశారు. ఘటన జరిగినప్పుడు హడావుడి చేసి ఒక వారం 10 రోజులు ఆ తర్వాత వదిలేయటం కాకుండా ఈ తనిఖీలు అనేవి రెగ్యులర్గా చేస్తే చాలా వరకు ప్రమాదాలను అరికట్టవచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.